Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియో ఎవరైతే ఓపెన్ చేసి చూస్తున్నారో లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. SSC GD key key అని చెప్పారు అన్నట్టు అన్న విధంగానే కీ అయితే వచ్చేసింది. మరి తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి? రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం, అవునా? సో మనకి మనకి ఏదైతే సెలెక్ట్ అయిపోయిన వాళ్ళు ఫిజికల్కి ఎవరైతే సెలెక్ట్ అయిపోయిన లిస్ట్ ఏదైతే ఉందో మనకైతే తొందరలోనే వస్తుంది అన్నట్టు మళ్ళీ నేను దాని గురించి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. మరి నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే ఎవరు ఫిజికల్ కి ఎలిజిబుల్ అవుతారు, ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు ఫిజికల్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో అయిపోయాక మీరు మన ఛానల్లోనే అప్లోడ్ అవుతుంది అన్నట్టు అది చూసుకోవచ్చు మీరు. సో వీడియోలో ఏంటంటే చాలా మందికి కూడా ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి కీ అయితే వచ్చేసింది. దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో తెలియట్లేదు. ఆ దాన్ని ఒకసారి అయితే మనం చెక్ చేద్దాం, ఓకేనా? లాస్ట్ వరకు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం అన్నట్టు. సో అంతకంటే ముందుగా మన యొక్క యూఎఫ్జే నుండి అద్భుతమైనటువంటి కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ లో బెస్ట్ రిజల్ట్ వస్తుంది, అందులో డౌట్ లేదు. అయితే ఈసారి మళ్ళీ ఆగస్ట్ లో నోటిఫికేషన్ అయితే ఉంది కాబట్టి ఈ ఆగస్ట్ లో నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేస్తున్నాం అంటే SSC GD కానిస్టేబుల్ కి కావచ్చు, రైల్వే కావచ్చు, మనకి డిఫెన్స్ కావచ్చు, వీటన్నిటిలోకి ఇస్తామన్నట్టు మనము ఆఫ్లైన్ కోచింగ్ అనేది ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండు ఇస్తాము. అందులో భాగంగానే ఈసారి ఆఫ్లైన్ కి ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళకైతే న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. సో ఇప్పటి నుంచి ఒక టార్గెట్ పెట్టుకొని వస్తే నేనైతే ఖచ్చితంగా మీకైతే జాబ్ గ్యారంటీ కోచింగ్ అని చెప్తాను. ఎందుకంటే మీకు సడన్ గా ఇప్పుడు ఎగ్జామినేషన్ కంటే one month two months before వచ్చేసి ఖచ్చితంగా జాబ్ రావాలంటే నేను అంత కాన్ఫిడెంట్ గా చెప్పలేను. కానీ ఇప్పుడు నువ్వు నాకు టైం ఇచ్చి చూడు, ఇప్పుడు నాకు టైం ఇచ్చి చూడు, ఖచ్చితంగా నేను జాబ్ గ్యారంటీ అని చెప్పగలుగుతాను. నువ్వు జీరో నాలెడ్జ్ ఉన్నా కానీ జీరో నుంచి హీరో లాగా తీసుకెళ్లే బాధ్యత మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ది. నల్గొండ జిల్లాలో ఉండడం జరుగుతుంది కోచింగ్ సెంటర్ అనేది. ఇప్పుడు మీకైతే అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ కూడా. మనకి ఏమన్నా డౌట్స్ ఉంటే ఇంకా మీకు seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకా మీకు ఇక్కడ విషయం ఏంటి అని అంటే first fifty members fifty admissions ఎవరైతే ఉంటుందో మనకి ఈ యొక్క ఆఫ్లైన్ కోచింగ్ సందర్భంగా స్టార్ట్ చేసిన సందర్భంగా మన ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఉండడం జరుగుతుంది. మనం ఓన్లీ కోచింగ్ ఇస్తాము, హాస్టల్ ఫెసిలిటీస్ అనేది కూడా మన పక్కనే ఉంటాయి, ఇన్స్టిట్యూట్ పక్కనే ఉంటాయి. మరి ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అంటే ఎంత వస్తుంది సార్ అంటే మీకు టెన్ థౌసండ్ ఫీజు అయితే రావడం జరుగుతుంది. చెప్పేస్తున్నాను డైరెక్ట్గా ఇక్కడే, మళ్ళీ మీరు ఆలోచించుకోవడం ఇక్కడికి వచ్చి సరే మనకి ఏమైనా వచ్చి మాట్లాడదాము అట్లాంటిది ఏమీ లేదు. ఫస్ట్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ కి ఏదైతే ఫిఫ్టీ అడ్మిషన్స్ కి మనకు ఏదైతే రైల్వే అయినా కానీ ఎస్ఎస్సి జీడీకి సంబంధించి దేనికైనా కానీ మొత్తం అన్నిటికీ కలుపుకొని ఫిఫ్టీ పర్సెంటేజ్ మనకైతే డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది మీకు ఎస్ఎస్సికి ఎవరైతే తీసుకుంటారో సేమ్ రైల్వేకి కూడా యాజ్ it is గా arithmetic reasoning and general awareness common గా ఉంటుంది. ఎస్ఎస్సి జీడీకి ఒక ఏదైతే ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటది. సో కాబట్టి మీకు రెండు కూడా కవర్ అయ్యే విధంగా ఉండడం జరుగుతుంది. ఇక వెళ్తే మీకు ఆన్లైన్ లో కూడా మనమైతే ఈ యొక్క ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ గా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క కోర్సెస్ కి కూడా. మీరు దీనికి ఏం చేయాలంటే U F J two five coupon code అనేది యూజ్ చేసి మీరైతే ఖచ్చితంగా ఆ యొక్క ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఆసక్తి గల వికలాంగులకు మనమైతే ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఆసక్తి గల వికలాంగులకు ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మీ దగ్గరలో ఉంటే చెప్పండి, ఓకేనా? సో కోచింగ్ మన దగ్గర నుంచి ఫ్రీగా ఇస్తాం. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే మెడికల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మెడికల్ టెస్ట్ వచ్చేసి నల్గొండ జిల్లాలో కండక్ట్ చేస్తున్నాము. ఎప్పుడు అంటే సెవెంత్ ఏప్రిల్ కి మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఎప్పుడు రిపోర్ట్ చేయాలంటే సిక్స్త్ ఏప్రిల్ కి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ మనకి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి యాప్ లో. ఆల్రెడీ ఏ విధంగా చేసుకోవాలని మీకైతే యాప్ లో చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six number కి కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మెడికల్ టెస్ట్ అనేది ప్రస్తుతం నల్గొండలో కండక్ట్ చేస్తున్నాము. ఇన్ the future మేమే మీ వద్దకు వస్తాం అన్నట్టు. మేమే ప్రతి జిల్లాలో మెడికల్ టెస్ట్ అనేది, మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేయబోతున్నాము. అది దానికి సంబంధించినటువంటిది కూడా త్వరలో అయితే అనౌన్స్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మాత్రం ప్రస్తుతానికి మెడికల్ టెస్ట్ అనేది దీనికి టైం పట్టొచ్చు, దీనికి టైం పట్టొచ్చు. మనకి ఎస్ఎస్సి జీడీకి ఇప్పుడు ఆల్రెడీ కీ పేపర్ అయితే చెక్ చేసుకున్నారు. మెడికల్ అనేది ఎలా ఉంటుంది, రైల్వేకి మెడికల్ అనేది ఎలా ఉంటుంది, కనీసంలో మినిమంలో మినిమం ఒక అవగాహన లేకపోతే మీరు వచ్చి అయితే చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? సో అదన్నట్టు దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ నేను ఇంతకుముందు పోస్ట్ చేశాను. మీరు ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు ఒకసారి క్లియర్ గా అర్థమైపోతుంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకేంటనంటే ఇప్పుడు ఎవరైతే వీడియో ఓపెన్ చేశారో ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఐక్యూ అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారు అని అంటే మనకి U F J U S dot com website అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీకు ఇక్కడ చూసుకోవచ్చు S S C G D constable two thousand twenty four answer key and rank I Q అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్ లో కామెంట్ లో కూడా పిన్ చేస్తాను, మీరు అక్కడి నుంచి అయితే చూసుకోవచ్చు. ఇలా అయితే వచ్చేసాం మనం. ఇలా వచ్చాక మనం ఏం చేస్తాము అని అంటే సో పైకి స్క్రోల్ చేస్తున్నాం. చేశాక ఇక్కడ చూడండి, ఇక్కడ ఆన్సర్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే రెండు రెండు స్టెప్లలో అసలు నీకు ఎన్ని చాలా మంది ఏం చేస్తారంటే నార్మల్ గా ఇక్కడ ఆన్సర్ కి చూసుకుంటాము, కరెక్ట్ ఎన్ని ఎన్ని కరెక్ట్ ఎన్ని క్వశ్చన్స్ అయినాయని చూస్తాం మనము. ఆ తర్వాతకి రాంగ్ ఎన్ని అయినాయని చూస్తాము, ఓకేనా? ఆ తర్వాతకి మనకి నెగిటివ్ అనేది తీసేస్తూ ఉంటాం. ఈ టైంలో ఏమవుతుందంటే మనకి చాలా మంది కూడా నెగిటివ్ అనేది తీయడం రావట్లేదు. నెగిటివ్ అనేది ఎలా చేయాలి సార్ అని అడుగుతున్నారు, ఎలా తీసేయాలని అడుగుతున్నారు. మీకు అసలు మొత్తం పేపర్ మొత్తం కూడా మీరైతే ప్రతిదీ ఇలా లైన్ టు లైన్ అయితే కౌంట్ చేసుకోలేరు. సో కాబట్టి నేనేం చెప్తున్నానంటే క్లియర్ గా టూ నే టూ స్టెప్స్ లలో అయిపోతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆన్సర్ కి డౌన్లోడ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తున్నాను, ఓకేనా? దీనిపైన క్లిక్ చేశాక మీరు ఇక్కడ ప్రతిదీ ఇక్కడ మనకైతే రూల్ నెంబర్ అడుగుతుంది, తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అనేది అడుగుతుంది అన్నట్టు. రూల్ నెంబర్ అన్న దగ్గర మీరు ఏదైతే ఎస్ఎస్సి సంబంధించినటువంటి రూల్ నెంబర్ ఉంటుంది కదా, ఆ రూల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసి లాగిన్ పైన అయితే క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను రూల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేస్తాను. చూడండి, రూల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేస్తాం. పాస్వర్డ్ అంటే ఏంటిది? మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అన్నట్టు. డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఎంటర్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ గా మీది థర్డ్ మంత్ మార్చి మంత్ అనుకున్నాం. మార్చి మంత్ అంటే నీది ఏం చేయాలి? జీరో త్రీ అని ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ డేట్ అనుకున్నప్పుడు వన్ జీరో ఎంటర్ చేస్తాం. అదే ఫస్ట్ డేట్ అన్నప్పుడు ఏం చేయాలంటే జీరో వన్ అని వేయాలి. ఇక్కడ స్పేస్ కానీ ఇటువంటి హైఫన్ కానీ ఇటువంటి ఫార్వర్డ్ స్లాష్ కానీ ఇటువంటి ఏమి ఇవ్వకూడదు. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీరో వన్, ఓకేనా, జీరో త్రీ టూ థౌజండ్ త్రీ అని ఉందంటే ఇది డేట్ ఆఫ్ బర్త్. ఇలా ఎంటర్ చేయాలి. Zero one zero three two thousand three అనేది ఇది డేట్ ఆఫ్ బర్త్. ఈ విధంగా ఎంటర్ చేసుకోవాలన్నట్టు. ఇది మనకి పాస్వర్డ్ కిందకి వస్తుంది అన్నట్టు. ఓకేనా? మనకు తెలియకుండా ఫార్వర్డ్ స్లాష్లు అవన్నీ చేస్తే ఇన్వాలిడ్ క్యాండిడేట్స్ అది ఎంతో చూపిస్తుంది అన్నట్టు, మళ్ళీ అది ఇబ్బంది. ఇక్కడ క్లోజ్ పైన క్లిక్ చేశాను. చేశాక ఇక్కడ చిన్నగా ఇక్కడ ఉంది చూడండి. ఓకే, ఇక్కడ బ్లూ కలర్ లో క్లిక్ here ఉంది, క్లిక్ పక్కన హియర్ అని ఇచ్చాడు. ఇది వచ్చేసి మనకి ఏంటంటే కీ పేపర్ తెలుసుకోవడానికి రైజ్ ఆబ్జెక్షన్ అని ఉంటది. ఈ రైజ్ ఆబ్జెక్షన్ లో మనకి ఏంటంటే ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేసి మనమైతే ఏదైతే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎర్రర్ చూపిస్తుంది కానీ మనం రైజ్ అయితే చేయొచ్చు అన్నట్టు, వాటికి మనం ఇవ్వచ్చు. ఓకేనా? ఏదైతే సో ఇక్కడ కనిపిస్తుంది అంటే మనం దేనికి రైజ్ చేయాలనుకుంటున్నాం అది ఇచ్చేసి సబ్మిట్ పైన క్లిక్ చేస్తే ఫర్దర్ గా మనం దేనికి కరెక్ట్ ఏంటిది ఇన్కరెక్ట్ ఏంటిది అని అలా సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. ప్రస్తుతానికి మాత్రం నేను దానికి వెళ్ళట్లేదు. ఓకేనా? సో ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఆన్సర్ కీ కావాలి కాబట్టి నేను ఇక్కడ క్లిక్ here అని క్లిక్ చేస్తున్నాను. ఇలా చేశాక మనకి చూసుకోవచ్చు, ఇక్కడ మనం ఒక్క ఎవరైతే ఎగ్జామినేషన్ రాశారో రాసిన వాళ్ళ యొక్క పేపర్ కీ పేపర్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనకు మీకు కనిపించినా కనిపించకపోయినా మ్యాక్సిమం కొంచెం అర్థమవుతుంది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఉందా, ఇది ఉందా, ఇది లింక్, ఇది కాపీ లింక్. ఓకే, ఈ లింక్ ఏం చేస్తానంటే కాపీ చేసుకుంటున్నాను. ఓకే, మీరు కూడా మీ ఫోన్లో లింక్ ఉంటుంది, అక్కడ మీ ఫోన్లో కనిపిస్తుంది. మీ ఫోన్లో వచ్చినటువంటి బ్రౌజర్ లింక్ని కీ పేపర్ వస్తుంది, ఇక్కడ వస్తుంది కదా, వచ్చాక అక్కడ లింక్ ఉంటుంది, ఆ పైన లింక్ ఉంటుంది అన్నట్టు. దానిపైన లాంగ్ ప్రెస్ చేస్తే కాపీ అయిపోతుంది ఆటోమేటిక్గా. అయిపోయాక మనం ఏం చేస్తామంటే మనము U F J U S dot com website ఉంది కదా, అందులోకే వస్తాం. ఓకేనా? ఈ ఆన్సర్ కీ పైన దీనిపైన క్లిక్ చేస్తున్నాము. చేశాక పైకి జరుపుతున్నాను. పైకి జరిపాక ఇక్కడ check your rank and I Q అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఓకేనా? దీనిపైన క్లిక్ చేస్తే మనకైతే ఒక సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది అన్నట్టు. ఓకేనా? చాలా మంది కూడా ఇప్పుడు చెక్ చేసుకుంటారు కాబట్టి కొంచెం స్లోగా అయితే వస్తుంది అన్నట్టు, కానీ మనం అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో దీనిపైన క్లిక్ చేశాక మనకి ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఒక వెబ్సైట్ ఇది కూడా. సో మనకి నేటివ్ ఏంటి, దేనికి ఎంత ఉందో ఆల్రెడీ ముందే డేట్ అంతా ఫిక్స్ చేసి పెడతారు వాళ్ళు. సో ఇక్కడ ఏం చేస్తామంటే యూఆర్ఎల్ అని ఉంది కదా, నేను ఇందాక ఏదైతే కీ పేపర్ ఉంది కదా, ఈ కీ పేపర్ లింక్ ఏదైతే ఉంది కదా, మొత్తం కూడా కాపీ చేసుకున్నాను అన్నట్టు. వచ్చాక ఇక్కడ నేనైతే పేస్ట్ చేస్తాను. సో ఇక్కడ పేస్ట్ చేస్తాను. మీ దాంట్లో కూడా సేమ్ ఫోన్లో లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేయొచ్చు. ఇక్కడ వెళ్తే కేటగిరీ అని అడుగుతుంది. కేటగిరీ మీరు ఏ కేటగిరీ ఆ కేటగిరీ ఇవ్వండి. ఇక్కడ ఓబీసీ అయితే ఓబీసీ, ఏదైతే ఆ కేటగిరీ. కానీ ఇక్కడ జోన్ అడుగుతుంది, మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏదో ఒకటి పెట్టేసేయండి. ఇక్కడ ఈ ఓబీసీ కేటగిరీకి అండ్ స్టేట్కి ఇక్కడ డివైడ్ చేసి ఏమి ఇవ్వడు, ఓకేనా. సో ఇక్కడ ఫార్మాలిటీకి అడుగుతుంది అన్నట్టు. అది పాస్వర్డ్ అడుగుతుంది కాబట్టి మీరు ఏ పాస్వర్డ్ ఇవ్వకండి, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి ఇవ్వండి నార్మల్గా, ఓకేనా. ఏదో ఒక లెటర్ ఇచ్చేసినా ఏమీ కాదు. సో నేను ఏదో ఒకటి ఇచ్చేసి సబ్మిట్ పైన క్లిక్ చేశాను. ఇలా సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాతకి మన మొత్తం కూడా అనాలిసిస్ అయిపోతుంది. ఓకే, మొత్తం కూడా మన పేపర్ మొత్తం కూడా అది అనాలిసిస్ చేస్తుంది అన్నట్టు. చేశాక అది చూడండి ఇక్కడ ఏమొచ్చింది చూడండి, ఇక్కడ గమనించండి. చేశాక ఏమొచ్చింది ఇక్కడ అని అంటే పాజిటివ్ మార్క్స్ అది వన్ నాట్ టూ అన్నట్టు. సో ఇది మనకి ఇప్పుడు అవసరం లేదు, ఫైనల్ కాదు ఇది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ ఫైవ్లో నెగిటివ్ పోయాయి. బోనస్ మార్క్స్ అనేది మనకి ఇప్పుడు కాదు కదా, కాబట్టి ఇది మనం కన్సిడర్ చేయట్లేదు. టోటల్ మార్క్స్ వచ్చేసి నీకు ఎన్ని వచ్చాయంటే ninety six point seven five, ఓకేనా. ఇది టోటల్ మార్క్స్. ఇక్కడ టోటల్గా నీకు వచ్చిన మొత్తం నువ్వు అటెంప్ట్ చేసిన తర్వాత కరెక్ట్ అయినవి ఇవి, ఇవేమో నెగిటివ్ పోయినవి. నెగిటివ్ పోగా కూడా నీకు వచ్చిన ఏమైందంటే ninety six point seven five అనేది ఇది అన్నట్టు కరెక్ట్. సో ఇక్కడ నీకు అర్థమైందా? ఇప్పుడు నువ్వు మొత్తం కీ పేపర్ మొత్తం కౌంట్ చేసావా? మొత్తం కీ పేపర్ మొత్తం కౌంట్ చేసామా మనం? చేయలేదు. మొత్తం కరెక్ట్ ఎన్ని అయిపోయాయి, నెగిటివ్ గా మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. ఇది షార్ట్ కట్ వేలో ఒక్క క్లిక్తో అయిపోతుంది. ఇక అక్కడ కాపీ చేయడం, ఈ లింక్ పైన పేస్ట్ చేయడం. ఆ లింక్స్ అనేవి ఎక్కడ ఉంటాయి? మనకి యూఎఫ్జే వెబ్సైట్లో ఉన్నాయి, ఓకేనా. అది వెబ్సైట్ నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఓకేనా. సో మీరు ఒకటికి రెండు సార్లు చూడండి అర్థం కాకపోతే. ఇది అయిపోయింది కదా. ఇక్కడ అక్యూరసీ పర్సంటేజ్ వస్తుంది అన్నట్టు. సో ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. అంటే మనకి ఇక్కడ అటెంప్ట్ చేసినవి ఎన్ని? సెవెంటీ టూ, ఓకేనా. సో అన్అటెంప్టెడ్ ఎన్ని? Twenty eight. Correct అయిన కరెక్ట్ అటెంప్ట్ ఎన్ని? Fifty one. అందులో ఇన్కరెక్ట్ ఎన్ని? Twenty one. అంటే నీకు ఇక్కడ ఫిఫ్టీ వన్ అంటే ఒక క్వశ్చన్కి ఇక్కడ చూసుకోవచ్చు, ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే రెండు మార్కులు కదా. So fifty one questions correct అయినాయి అంటే వన్ నాట్ టూ మార్క్స్ అనేది వచ్చినాయి అన్నట్టు మనకి ఇక్కడ. సో నెగిటివ్ అనేది ఎంత? Twenty one. Negative అనేది ట్వంటీ వన్ కాబట్టి సో ఇక్కడ zero five point two five అనేది నెగిటివ్ అన్నట్టు. సో ఈ విధంగా మనకైతే ఇవ్వడం జరిగింది. ఒకటి గమనించి మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దీన్ని ఇంటూ చేశాక నెగిటివ్ మార్కింగ్ ఏదైతే ఉందో, సో నెగిటివ్లో ఎన్ని మార్క్స్ అయితే పోయాయో సో అన్ని మార్క్స్ అంటే మనకి one by zero point two five అది, ఓకేనా. జీరో పాయింట్ టూ ఫైవ్ కదా మనకి నెగిటివ్ మార్కింగ్, అదే మనకి ఇక్కడ వచ్చింది అన్నట్టు. మొత్తం అక్యురసీ ఎంత అని అంటే seventy point eight three. Accuracy అనేది మనకి ఇప్పుడు ఇప్పుడు దీన్ని మనం ఫైనల్ చేయం కానీ నార్మల్ నార్మలైజేషన్ ఫైనల్గా ఉంటుంది కదా, అప్పుడు మనం చూస్తాం అన్నట్టు. అంటే మనం ఎన్ని అటెంప్ట్ చేసినాము, ఎన్ని రాంగ్ చేసినాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ అనేది కరెక్ట్ చేసాం అనుకుందాం. అంటే ట్వంటీ అంటే టోటల్గా అటెంప్ట్ చేసింది సిక్స్టీలో ట్వంటీ కరెక్ట్ అయిపోయినాయి, ఫార్టీ రాంగ్ అయినాయి అని అంటే నీకు ఇక్కడ మళ్ళీ చేంజ్ వస్తుంది అన్నట్టు. అది మైనస్ మనకి అక్యూరసీలో ఇక్కడ బెస్ట్ బెస్ట్ వచ్చింది స్టూడెంట్కి. అంటే ఫిఫ్టీ అనేది కరెక్ట్ చేశాడు, ట్వంటీ వన్ అనేది రాంగ్ చేశాడు అంటే ఓకే బెటర్ అలా అన్నట్టు. సో ఈ విధంగా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. సో అయితే ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇది ఇది ఇక్కడ వరకు మొత్తం కూడా కరెక్టే, ఇది మొత్తం జెన్యూన్ అన్నట్టు. సో ఇక్కడ చెక్ your rank అని ఉంటుంది కదా, ఈ చెక్ your rank అనేది చెక్ చేస్తారు, మీరు కూడా ట్రై చేస్తారు కాబట్టి చెప్తున్నాను. సో ఇదేంటంటే అంత ప్రాపర్గా ఏం కాదు, ఇదేంటంటే జస్ట్ ఓకే మన సాటిస్ఫాక్షన్ కోసం చూసుకోవడం మాత్రమే ఈ చెక్ your rank అనేది. కానీ ఇందాక నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో చూసారు కదా, సో మార్క్స్ అంతా కూడా కౌంట్ చేసి అదే మనకి కరెక్ట్గా చెప్తుంది అన్నట్టు. సో ఆటోమేటిక్గా ఇక్కడైతే మనకి ఏదైతే మన రూల్ నెంబర్ అయితే తీసుకుంటుంది, మన డిఫాల్ట్ ఒకటి ఇచ్చేది ఇద్దాం. సో అక్కడ సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేశాక అది ఆటోమేటిక్గా అది ర్యాంక్ అనేది ఫైండ్ అవుట్ చేస్తుంది అన్నట్టు. అంటే మన స్కోర్ అనేది ఎంత ఉంది అసలు మొత్తంగా చూసుకోవాలనేది చూసుకోవచ్చు. ఈ ర్యాంక్ వల్ల మనకు ఒరిగేది ఏమీ లేదు, కానీ మన మార్క్స్ ఇందాక నేను చెప్పింది మాత్రం అదైతే చెక్ చేసుకోండి. ఓకే సార్, ఎందుకంటే మీరు చాలా మంది కూడా మిస్టేక్లో ఏం చేస్తారంటే ఒక కౌంట్ మిస్ అయిపోతుంది, నాకు ఫోర్ ఫైవ్ మార్క్స్ కూడా డిఫరెంట్ వస్తుంది నీకు. సో ఆ టైంలో నీకు ఏంటంటే అది ప్లస్ పాయింట్ అవుతుంది. ఓకేనా, అది ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇక్కడ ర్యాంక్ అనేది ఇక్కడ డిస్ప్లే చేశారు చూడండి. ఓకేనా, twenty three thousand six hundred and ట్వంటీలో మన సెవెంటీన్ థౌసండ్ వన్ ఫిఫ్టీ అనేది ర్యాంక్ లాగా ఇచ్చాడు అన్నట్టు. ఓకేనా, ఇది ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే normalization before, okay before normalization, ఇది ఆఫ్టర్ నార్మలైజేషన్ నీకు ఇవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ లాస్ట్కి మళ్ళీ అప్పుడు ఒకవేళ రిజల్ట్ వచ్చినప్పుడు అప్పుడు చూసుకోవచ్చు. సో ఇది అన్నట్టు. సో ఇంకా ఏమైనా మీకు మ్యాక్సిమం అయితే కీ పేపర్ని కౌంట్ చేయడం అనేది చాలా మందికి తెలియట్లేదు కాబట్టి చెప్పాను. ఒకవేళ మీరు రైజ్ చేయాలి అని అనుకుంటే, క్వశ్చన్ రైజ్ చేయాలనుకుంటే ఇందాక నేను ఒకసారి స్టార్టింగ్లో చెప్పాను కదా ఆప్షన్ అది, దాని నుంచి వెళ్ళొచ్చు ఇంకా ప్రొసీజర్ అనేది. సో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఇది ఎందుకు చెప్పానంటే ప్రతి ఒక్కరు సార్ ఇన్ని మార్క్స్ వచ్చి ఇన్ని కరెక్ట్ అయినాయి, ఇన్ని రాంగ్ అయిపోయినాయి, ఇప్పుడు నాకు ఎన్ని మార్క్స్ వచ్చినట్టు అని అడుగుతున్నారు చాలా మంది. అంటే మీకు తెలియట్లేదు కాబట్టి నేను డైరెక్ట్గా మీరు ఎలా చేసుకోవాలని చెప్పాను నేను. ఇది యూస్ఫుల్ అనిపించిన వాళ్ళకి యూస్ఫుల్ అనిపిస్తుంది, ఆ ప్రాబ్లం వల్లనే సఫర్ అయిపోతున్న వాళ్ళకి ఇది యూస్ఫుల్ అనిపిస్తుంది, అంతే ఇంకేం లేదు. నార్మల్గా దీని గురించి తెలిసిన వాళ్ళు ఎలా కౌంట్ చేయాలి ఏంటని తెలిసిన వాళ్ళకి పెద్ద పెద్ద ప్రాబ్లం లేదు. ఇంకా పేపర్ మొత్తం కూడా కౌంట్ చేసుకునేంత తీరిక ఉండదు ఇంకా చాలా మందికి కూడా. సో అలాంటి టైంలో వాళ్ళకి ఏంటంటే కూడా ఇది ప్లస్ పాయింట్ అన్నట్టు. నేను లాస్ట్ టైం ఒకసారి చెప్పాను, అది ఫాలో అయిన వాళ్ళు అవుతుంటారు, సేమ్ అదే ప్రొసీజర్లో అన్నట్టు. సో ఇది ఒకసారి గమనించాల్సిన విషయం ఇది. ఓకేనా. సో ఏమైనా డౌట్స్ ఉంటే సో కామెంట్లో పెట్టండి. అండ్ ఫర్దర్గా నేను వచ్చేసి ఏం చేస్తానంటే మీకు ఎన్ని మార్క్స్ వస్తే మీరైతే ఫిజికల్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనేది ఒకటి చెప్తాను. అండ్ మనకి యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ అనేది ఉంది కాబట్టి మీరు ఇప్పటికీ కూడా ఏం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు నాన్న. ఎవరైనా కానీ మీకైతే మార్క్స్ తక్కువగా వచ్చింది ఏంటి అనేది డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేమైతే ఆల్రెడీ క్లియర్ కట్గా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్కి రెండింటికి కూడా మంచి కంటెంట్ అయితే అందిస్తున్నాము. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయాలి, అప్పుడే నాకు హ్యాపీ అనిపిస్తుంది. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసి జాబ్ రాలేదంటే అప్పుడు నువ్వు బాధపడాలి. ఏదో షార్ట్ టైం ప్రిపరేషన్ చేసి వన్ మంత్ ముందు ప్రిపేర్ అయ్యి టూ మంత్స్ ముందు ప్రిపేర్ అయ్యి జాబ్ రాలేదు అని అంటే నువ్వు బాధపడడం వేస్ట్ అది.
క్వాలిఫై కాలేదు, మార్క్స్ రావట్లేదు అంటే వేస్ట్ అది. ఇప్పుడున్న కాంపిటీషన్ అనేది very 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 tough ఉంది. అండ్ ఈ ఇయర్లో నోటిఫికేషన్సే మళ్ళీ ఎక్కువగా ఉన్నాయి. మొత్తం దానిపైన కూర్చోవాలి. మనం ఆఫ్లైన్లో స్టార్ట్ చేసిన ఉద్దేశం కూడా అదే, నోటిఫికేషన్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పెద్ద మొత్తంలో రిజల్ట్ తీసుకురావాలన్న ఉద్దేశంతో మనమైతే విజయవంతంగా స్టార్ట్ చేసాము. విజయవంతంగానే మన బ్యాచెస్ కంప్లీట్ చేసుకుని మంచి రిజల్ట్ అనేది తీసుకురావాలన్న కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాం అన్నట్టు. ఆఫ్లైన్లో ఆన్లైన్లో పేరు ఎలా వచ్చిందో ఆఫ్లైన్లో కూడా అలానే మంచి పేరుతో రావాలి, మంచి రిజల్ట్ తీసుకురావాలని చెప్పేసి. సో మీరు ఏం చేయాలి, దానికి తగ్గ హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తేనే మనం గెటిన్ అవుతాం. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి నాన్న, ఏది కూడా చదవందే రాదు. నువ్వు రెండు పనులు చేస్తాను, నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను కావాలి, ప్లస్ ఇది ప్రిపరేషన్ కావాలంటే అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇయరే కాబట్టి కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయి. నెక్స్ట్ ఇయర్ ఒకవేళ రాకపోతే వేరే సోర్సెస్కి వెళ్ళు, కానీ ఈ ఇయర్లో మాత్రం ఎక్కువగా ఫోకస్ చేయి దీనిపైన. ఇక రాలేదు అనుకున్నప్పుడు అప్పుడు చెప్పి ఇంట్లో వాళ్ళకి నేను ఇంకా ప్రైవేట్ జాబ్ చేస్తాను ఏదో ఒకటి, అప్పుడు డిసైడ్ అవ్వాలి నువ్వు. కానీ ఏ జాబ్ చేస్తున్నా కానీ కాస్త ఈ గవర్నమెంట్ జాబ్కి ఈ ఇయర్ ఒకసారి ట్రై చేయి, ఓకేనా? సో మ్యాక్సిమం మనకి గెటిన్ అయ్యే విధంగానే మనమైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్లైన్లో నల్గొండ జిల్లాలో బ్యాచెస్ స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్లో కూడా మీకైతే కోర్స్ కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు present twenty five percentage discount అనేది మీకైతే ఈ ఉగాది అండ్ రంజాన్ ఫెస్టివల్ సందర్భంగా నైన్ డేస్ ఆఫర్గా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఏ డౌట్స్ ఉన్నా కానీ seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ప్రతి ఇప్పటివరకు నేను డిస్కస్ చేసిన ప్రతి దాని గురించి ఈ వీడియో ఇప్పటివరకు ఎవరైతే చూసారో వాళ్ళందరికీ కూడా మీ పేషెన్స్కి thank you. And మీరు పెట్టిన ప్రతి ఒక్క టైంకి అన్నిటికీ కూడా నేనైతే న్యాయం అయితే చేస్తూ ఉంటాను, ఓకేనా? Okay, thank you friends, thank for watching, all the best.